మొన్ననే ఈ మధ్య కాలంలోనే ఇదే బాలకృష్ణ చంద్రబాబు వియంకుడు ఇదే బాలకృష్ణ వెళ్లి విశాఖపట్నంలో రిషికొండలో భూములు కొన్నాడు ఇదే దత్తపుత్రుడు మంగళగిరిలో భూములు కొన్నాడు నేను మీరిద్దరినీ అడుగుతా ఉన్నా మీరు భూములు కొన్నప్పుడు మీకు ఒరిజినల్ రిజిస్టర్డ్ డీట్స్ ఇచ్చారా లేక జిరాక్స్ కాపీలు ఇచ్చారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈ రోజు రాష్ట్రంలో తొమ్మిది లక్షల మంది ఈ రోజు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు వారందరికీ కూడా ఈరోజు ఒరిజినల్ రిజిస్టర్డ్ డీట్స్ ఇస్తే ఈ రోజు చంద్రబాబు చేస్తా ఉన్న కుట్రలు దుష్ప్రచారాలు ఏ స్థాయిలో ఉన్నాయో ఒక్కసారి గమనించమని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా ఈరోజు ఈ విషయాలన్నీ కూడా చెబుతూ చంద్రబాబు మోసాలు చంద్రబాబు మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా అధికారం లేకి వచ్చేదాకా అధికారం లేకి వచ్చేదాకా చంద్రబాబు అబద్దాలు మోసాలు అధికారం దక్కితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి ఇది చూడండి అక్క ఇది చూడక్క అన్నా ఇది చూడన్నా అన్నా ఇది చూడండి అన్నా అన్నా ఇది చూడండి అన్నా అక్క ఇది చూడండి అక్క రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అని అంటూ ఆయన మేనిఫెస్టోలో చెప్పినేటివి ఇదే పెద్ద మంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా సతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించాడు ఈ పాంప్లెట్ ఈ పాంప్లెట్ లో పెట్టినవి ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు చంద్రబాబు నాయుడు ఆ ఐదు సంవత్సరాలలో ముఖ్యమైన హామీలనంటూ ఈ పెద్ద మంత్రి చంద్రబాబు నాయుడు పాంప్లెట్ పంపించిన వీటిలో ఇందులో ఏ ఒక్కటైనా జరిగిందా అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను మీరే సమాధానం చెప్పండి నన్ను అడుగుతా ఉన్నా ఇందులో మొదటిది ఇందులో మొదటిది రైతుల రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు నేను అడుగుతా ఉన్నా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలు మాఫీ అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఎలా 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 రెండో హామీ చంద్రబాబు సంతకం పెట్టి మీ ఇంటికి పంపించిన ఈ ప్యాంప్లెట్ లో రెండో హామీ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తారన్నాడు నేను అడుగుతా ఉన్నా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు డాక్టర్ చెల్లెమ్మల రుణాలకు సంబంధించిన రుణం ఇందులో ఒక్క రూపాయి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా రెండు ఎలా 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 లా <laughs>